హలో నమస్తే, నేను శ్రీనివాసరావు వాసంశెట్టి, నాది KAKINADA. ఈరోజు మీ ముందుకి ఢిల్లీలో వెహికల్స్ తీసుకొచ్చానండి. ఇది మెరాజ్ మహేంద్రా మెరాజో ఎం సిక్స్ అండి, రెండు వేల పద్దెనిమిది మోడలు. ఈ వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు నాదొక చిన్న విన్నపం అండి. కారు అనేది మన ఇంటితో సమానం. A car just like a home. ఢిల్లీలో ఉన్న వెహికల్స్ కొన్ని వెహికల్స్ తెచ్చానండి మీ ముందుకి. ఈ వెహికల్స్ వన్ బై వన్ చెప్తాను. మెరాజో అండి, రెండు వేల పద్దెనిమిది మోడలు, సిక్స్టీ వన్ థౌజండ్ తిరిగింది. వెహికల్ ఎక్స్ట్రాడినరీ ఎక్స్ట్రాడినరీగా ఉందండి, చాలా బాగుంది వెహికల్ వచ్చేసరికి. ఒక్కసారి వెహికల్ చూద్దాం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఇంజిన్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయండి అంతా. నెక్స్ట్ వచ్చే వెహికల్ మెరాజో మెరాజో అండి. నెక్సా అండి, ఎక్సీ మోడలు నెక్సా, రెండు వేల పద్దెనిమిది ఎక్సీ, గ్రే కలరు. ఈ వెహికల్ కూడా ఎక్స్ట్రాడినరీ కండిషన్లో ఉందండి. ఇది ఢిల్లీలో ఉందండి. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసితో పాటుగా ఇన్వాయిస్ ఇస్తానండి. నెక్స్ట్ వైట్ కలర్ నెక్సా అండి, రెండు వేల పదిహేడు మోడలు. ఇది కూడా ఎక్సీ అండి, రెండు వేల పదిహేడు ఎక్సీ నెక్సా, టాటా నెక్సా, డీజిల్ వెహికల్స్ అన్నీ అన్నీ. ఈ వెహికల్స్ అన్నీ ఢిల్లీలో ఉన్నాయండి. ఈ వెహికల్ గురించి డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేస్తే నేను ఇస్తాను. సిల్వర్ కలర్ అండి నెక్సా, ఇది కూడా ఎక్స్.